ఒక బౌల్ తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. అది బాగా కడుక్కున్న తర్వాత అందులో యాడ్ చేసేసుకోవాలి. 3 నుంచి 4 వరకు మంచి ఎర్రటి మగ్గిన టమాటాలు ఒక దాంట్లో 4 కట్ చేసుకొని అది కూడా అందులో యాడ్ చేసేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేసుకొని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకొని 10-15 నిమిషాల పాటు చింతపండు టమాటాలు మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికే వరకు ఇప్పుడు మసాలా చేసేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని 4 నుంచి 5 వరకు ఎండుమిరపకాయలు యాడ్ చేసేసుకోవాలి. ఒక దాంట్లో 2 కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, ఇవి వేయించుకొని వేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నిండా వాము వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ముందుగా మనం చింతపండు టమాటా ఉడికించడానికి పెట్టుకున్నాము కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి. అది చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేసుకొని చల్లగా అయిన తర్వాత మొత్తం పప్పు గుత్తితోనే రుబ్బుకోవచ్చు, లేకపోతే చేత్తోనైనా మెత్తగా చేసేసుకొని మొత్తం పిప్పి అంతా తీసేసుకొని 3 గ్లాసులు వాటర్ అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అందులో యాడ్ చేసేసుకోవాలి. 2 మీడియం సైజు ఉన్నాయి తీసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసుకుని పెట్టుకున్న మసాలా కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ మసాలా దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు అండి, చికెన్లకైనా సరే, ఎగ్ కర్రీ చేసినప్పుడైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ మసాలా వేసుకొని. ఇప్పుడు రొటీన్గా కాకుండా ఒక డిఫరెంట్గా చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసేసుకొని రుచికి తగినంత కారం వేసేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని 2 ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు వేసేసుకొని వెల్లిపాయలు పొట్టు తీయకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. ముందుగా రెడీ పెట్టుకున్న చారు అందులో vamu charu అందులో యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు రుచికి తగినంత వేసేసుకొని ప్లేట్ పెట్టేసుకొని సిమ్లో 15 నుంచి 20 నిమిషాల పాటు 20 మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ తీసి చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవద్దు, సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 15 నుంచి 20 నిమిషాల పాటు చాలా బాగా మసాలాలన్నీ చారుకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ అది కాక మనం వేయించి వేయలేం కాబట్టి కొంచెం ఎక్కువసేపు వేడి చేసుకుంటే చారు ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. vamu charu చాలా బాగుంటుందండి. చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న పిల్లలకి మోషన్ ఫ్రీ లేకపోయినా సరే ఈ vamu charu చేసి పిల్లలకి తినిపించండి, చాలా బాగా ఫ్రీ మోషన్ అవుతుంది. కడుపు ఉబ్బరంగా ఉన్నా సరే సర్ది, దగ్గు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది vamu charu అనేది. వాము అలాగే తినమన్న పిల్లలు చాలామంది ఘాటుగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా చారు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మళ్ళీ ఎంతో బెనిఫిట్ అయిన vamu charu recipe మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.